Elizabeth అమ్మకి ప్రసవ కాలం వచ్చినప్పుడు కుమారుని కనెను. అప్పుడు ప్రభు ఆమె మీద మహాకనికరము ఉంచునని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి. 8వ దినమున ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జకరియా అని పేరు పెట్టేమంటారని అడిగారు. ఈ చుట్టాల పట్టాలకి ఏరే పని ఉండదండి. వాళ్ళు ఏమంటారు తెలుసా? వచ్చినట్టునే తినంగా బాగున్నాడు, ఆరోగ్యంగా ఉన్నారు అనరు. అచ్చు ముక్క వాళ్ళ నాన్నలాగా ఉంది అంటారు. అచ్చు వాళ్ళ అమ్మాయే కళ్ళు. అందుకే వీళ్ళు ఏం చేశారు, ఇంక మన ఇష్టాలు ఏంటో మన అయిష్టాలు ఏంటో చెప్పకుండానే బాబుకి యోహాను పేరు కాదు కానీ బాబుకి జకరియా 2 అని పెట్టేమంటారా అన్నారట. ఎలిజబెత్ 1 ఎలిజబెత్ 2 ఎలా ఉంటారో జకరియా 2 అని పెడతారట. ఎవరికి? యోహాను గారికి జకరియా 2 అని పెట్టమంటారు. అంటే అప్పుడు ఆవిడ వద్దొద్దండి మా ఆయన గారిని అడిగి చెప్తామన్నదని. ఉత్తమ భార్య అండి ఎలిజబెత్ అమ్మ అయితే. ఈ తరంలో అలా ఉన్నారా? ఇదిగో వాళ్ళ అమ్మమ్మ అక్షరం కలిసిలో పెట్టండి, అప్పయ్యమ్మ, అప్పయ్యమ్మలో ఆ కలిసిలో పెట్టండి అన్నారట. అప్పయ్యమ్మలో ఆ, అప్పారావులో ఆ, సుబ్బారావులో సు. అడుగుతాను. అప్పయ్యమ్మ ఏం చేసింది? సుట్టలు కలిసి చచ్చిపోయింది అప్పయ్యమ్మ. మీ సుబ్బయ్య ఏం చేస్తారు? సారా దాకా చచ్చిపోయింది అడుగుతాను. ఇప్పుడు ఈ అక్షరాలు సూ గలాలట ఆ గలాలట అడుగుతున్నా. ఆ ఉత్తమ భార్యలు చూడండి, లేదండి మా ఆయన్ని అడిగి, ఆయన పెద్ద ఆయన్ని, మా యజమాని అడిగి చెప్పండి. ఎంత మంచి భార్య అండి, ఇలాంటి భార్యలు ఉండాలండి. ఇప్పుడు పాట బాగుంటుంది, నా జీవితానికి ఒక అర్థం ఉందని. చక్కగా చూడండి, ఆవిడ అడుగుతుంది, లేదు లేదు సార్, లేదమ్మా లేదు, మీరు ఎంత మమ్మల్ని గౌరవించి మా ఇంటికి వచ్చారు, మా బిడ్డ బాగుందని చెప్పారు, అంత బాగా గౌరవించారు, దేవుని కృప నాకుందని ఈ వృద్ధాప్యంలో దేవుడు నాకు గర్భఫలం ఇచ్చాడని చక్కగా మీరు మా కొరకు ప్రార్థన చేస్తున్నారు, అందుకు వందనాలు. కానీ మా బిడ్డ పేరు విషయంలో మీరు కలగ చేసుకోకండి, ఎందుకంటే మా బిడ్డకి పేరు ఎట్టమని దేవుడు మా యజమానికి చెప్పాడు. ఆయన ఈయనకి చెప్పాడు, ఈయన మాకు చెప్పాడు, ఈయన వచ్చి చెప్పే వరకు మీరు ఏ పేర్లు పెట్టకండి అమ్మా అన్నారు. చక్కగా ఏం పేరు పెట్టమన్నాడంటే దేవుడు యోహాను అని పేరు పెట్టమన్నాడు. పేర్లు ఎలా ఉండాలి తెలుసు పిల్లలకి? దేవుణ్ణి స్ఫురించేలా, వాళ్ళ జీవితానికి అర్థము చేకూరేలా పెట్టాలి పేర్లు. ఇప్పుడు అలా లేవు పేర్లు, అలా ఉన్నాయి పేర్లు. ఇప్పుడు విచిత్ర విచిత్రమైన పేర్లు ఉన్నాయి. ఇప్పుడు రకరకాల పేర్లు. ఆడికి ఎవరికో పేరెట్టాడు, ఆడు ట్రంపు, ఇంకొకడు బుస్సు, చూసారా జార్జ్ బుస్సు, బోల్టు, అదిగో బోల్టు, అందరూ ఏవో పేర్లు. దేవుని పేర్లు చూడండి, వాళ్ళకి దైవికమైన పేర్లు పెట్టారు. బిడ్డ పుట్టేశాడట, వాళ్ళ ఆయన దగ్గర తీసుకొచ్చారు, బాబు పేరు పెట్టమన్నారు, యోహాన్ అని పేరు పెట్టమంటే ఆవిడ అడిగింది, అయ్యో మీ ఆయన తాలూకా ఎవరు లేరు యోహాన్ అని పేరు, ఈయన తాలూకా ఎవరు లేరు యోహాన్ అని పేర్లు, నీ తాలూకా ఎవరు లేరు యోహాన్ అని పేర్లు, ఎక్కడదమ్మా ఈ పేరు అంటే దేవుడు పెట్టమన్న పేరు, అదే పెట్టండి సార్. పేరు పెట్టిన వెంటనే ఆయనకు వాయిస్ వచ్చింది. ఎవరికి?
జకరయ్య గారు. వాయిస్ వచ్చిన వెంటనే పాట స్టార్ట్ చేశాడు. ఎవరు? జకరయ్య గారు. ఏమని పాడుతున్నాడు పాట? 66 వచ్చింది, ప్రభు హస్తము వారికి తోడైండును గనక ఆ సంగతుల గురించి వినిన వారందరూ ఈ బిడ్డ వెట్టివాడగును అని వాటిని మనసులో ఉంచుకుని, మరియు అతని తండ్రి జకరియా పరిశుద్ధాత్మపూర్ణుడై ఇట్లనెను, ఇట్లు ప్రవచించెను. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి. చూసారా, మళ్ళీ పాత నిబంధన చెప్పుకొస్తున్నాడు చూసారా, మీకు అర్థమవుతుందా? చరిత్ర జ్ఞాపకం చేస్తున్నాడు జకరయ్య. ఎవరికి? నాన్న మళ్ళీ క్రొత్త నిబంధన రాబోతుంది. పితరుడైన దేవుడు, మన పితరులను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, మన పితరులకు మాట ఇచ్చిన దేవుడు, 400 సంవత్సరాలు నిశ్శబ్ద కాలం అయిపోయినా దేవుడి నిబంధనలు మర్చిపోలేదు అని చెబుతున్నాడు. ఎవరు? జకరియా. ఇంతకు ఎవరికి చెప్తున్నాడు? ఎలిజబెత్ అమ్మకు కాదు. ఇంతకు ఎవరికి చెప్తున్నాడు? వచ్చిన చుట్టాలకు కాదు. ఇంతకు ఎవరు చెప్తున్నారు? వచ్చిన బంధువులకు కాదు. ఇంతకు ఎవరికి చెప్తున్నాడు? ఎవరు చెప్తున్నారు? చెప్తున్నా వింతైన మాట ఆ నెలల్లో ఉన్న శిశువుకు చెప్తున్నా. ఎవరికి? నెలల్లో ఉన్న శిశువుకు అడుగుతున్నాను. ఆ శిశువుకి ఏమర్థం అవుతుందండి? అసలు ఆ శిశువుకి ఏమర్థం అవుతుందని చెప్తున్నాడు చూడండి. మరియు అతని తండ్రి జకరియా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి ఉన్నాడు. ఆయన మర్చిపోలేదు. 400 సంవత్సరాలు అయిపోయిందని దేవుడు మర్చిపోలేదు. ఆయనకి విమోచన కలగజేసెను. తన సేవకుడైన దావీదు వంశంలో మన కొరకు రక్షణ శృంగం అనగా మన శత్రువుల నుండి మన దేశించిన వారి అందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేయను. దీనిని గూర్చి అయినా ఆది నుండి తన పరిశుద్ధుల ప్రవక్తల నోట పలికించిన దీన్ని గూర్చి, కొత్త నిబంధన గూర్చి, ఈ నిబంధనల గూర్చి ఆది నుంచి పలికిస్తూనే వచ్చాడు. ఆయన మన పితరులను కరుణించుటకు తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతోనూ తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకున్నటకు మన శత్రువుల చేతిలోంచి విడిపింపబడి మన జీవితకాలం అంతయు నిశ్చలమైన ఆయన సన్నిధిని పరిశుద్ధముగా నీతిగా ఆయన అనుసరింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలగజేసును. మరియు ఓ శిశువా, ఇప్పుడు చెప్పండి, ఈ పాట అంతా ఎవరు చెప్తున్నాడండి? నెలల నిండిన బిడ్డకి చెప్తున్నాడు. నెలల నిండిన బిడ్డకి ఎంత పెద్ద సబ్జెక్ట్ చెప్తున్నాడండి? అబ్రహాం కోసం చెప్తున్నాడు, ఇస్సాకు కోసం చెప్తున్నాడు, పితరుల కోసం చెప్తున్నాడు. ఎక్కడెక్కడ నిబంధనలు దేవుడు చేశాడు. ఆదాము దగ్గర నుంచి నోవహు, నోవహు దగ్గర నుంచి అబ్రహాము, అబ్రహాం దగ్గర నుంచి పితరులు, రాజులు, న్యాయాధిపతులు, ఈ చరిత్ర ప్రవక్తల మలాకి వరకు, ఈ నిశ్శబ్ద కాలం వరకు దేవుడు మర్చిపోలేదు. ఓ శిశువా, నువ్వు వింటున్నావని జోలపాటే చరిత్ర పాటగా పాడుతున్నాడు. ఈరోజు మనం పాటలేడు చెప్పినా మన పిల్లల దగ్గర ఒక ఆవిడ పాట పాడుతుంది. ఏమనంటే, ఆడికి నాన్న బాబు లేడే అందంట. బాబు లేకుండా ఆడేలా వస్తాడండి? ఆ పాటే తిరగలేదు. బాబు లేడు, అమ్మ లేదంటే, అమ్మ లేకుండా బాబు లేకుండా ఎలా వచ్చాడు? గాల్లో వచ్చాడు. బాబు లేడు అన్నాడు. మన పాటలకు తిరముండవు.
పిల్లలకి ఎలా పాడుతున్నారు చూడండి, ఆ బిడ్డ ఎలా పాడుతున్నారు చూడండి. బాబులేడని పాడట్లేదు ఇక్కడ, ఏమని పాడుతుంది? ఓ శిశువా, నువ్వు సర్వోన్నతుని ప్రవక్తవి. బిడ్డలకు నేర్పించాలి. మనం అనుకుంటాం ఈ వయసులో ఇంకెందుకులండి, ఇప్పుడు చెప్తే ఇప్పుడు అర్థమవుతుంది. నేను నిన్న చెప్పాను, ఇప్పుడు చెప్తే ఏం అర్థమవుదు. కానీ వాళ్ళకి బట్టి పట్టినట్టు ఈ పాఠాలు బట్టి పట్టించాలి, బై హార్ట్ చేయాలి వాళ్ళకి. వాళ్ళ హృదయం అందు అలవాటు అయిపోవాలి వాళ్ళకి. దేవుని మాటలు, దేవుని పాటలు వాళ్ళకి అలవాటు అయిపోవాలి. అవి చెప్పం మనం. అమ్మమ్మ తిట్టరా అన్నారట, ఇంకో నానమ్మ తిట్టు. ఆడేమన్నాడు, నానమ్మ నాన్న అన్నాడట. ఇంకా నన్ను నెక్స్ట్ అడగండి, వాళ్ళ అమ్మని తిట్టాడట. నానమ్మ వాళ్ళ అమ్మ అంటాడు, వీళ్ళ అమ్మని వీళ్ళ అమ్మ అంటాడు, వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మ అంటాడు. ఇలాంటివి నేర్పించి, ఏమండి ఏమండి ఈరోజు మీ అబ్బాయి ఏమన్నాడు తెలుసా, వాళ్ళ అమ్మనే మీ అమ్మనే వాళ్ళ అమ్మ అని తిట్టాడు అన్నాడు. ఈ గొర్రెపోతుకి అర్థమలేదు వాళ్ళ నాన్నకి. రే ఏట్రా అయ్యమ్మని మూతి అమ్మని తిట్టు, అమ్మలు బూతులు మాట్లాడు, మూతి మేము పాలు అనాలి. ఈడు అనలేదట. అంటాడు ఆడు పులిబిడ్డ అన్నాడట. ఈడో పెద్ద పులి, ఆడు చిన్న పులి, పులులు తిరుగుతున్నాయి ఇంట్లో మృగాలు. ఈడ అన్నాడట పులిబిడ్డ, ఆడు బూతులు ఆడుతున్న పులిబిడ్డ. ఇలాగాను పులి ఎలుగుబంట్లతో పోల్చాడు. ఆడు ఎదిగిన మృగమైపోయి అందరినీ కరుచుకుంటూ తిరుగుతాడు. ఏం మాట్లాడుతున్నారు చూడండి. క్రొత్త నిబంధన నాంది పలుకుతున్న ఎలుగు రేకైన శిశువుకి యోహానికి ఏమి నేర్పిస్తున్నారో చూడండి. ఓ శిశువా, నువ్వు సర్వోన్నతుని ప్రవక్తవే. ఇంత నెలల్లో ఉన్న బిడ్డకి మోటివేషన్ చెప్తున్నా, నువ్వు ప్రవక్తవే, నువ్వు ప్రవక్తవే, నువ్వు ప్రవక్తవే, నువ్వు ప్రవక్తవే. చిన్నప్పుడే ఇత్తనాలు వేసేస్తున్నారు, నువ్వు ప్రవక్తవే. మనం అది చెప్పం, నువ్వు చిరంజీవి అన్నాం మనం. నువ్వు స్టార్వే, నువ్వు ఈ స్టార్వి, నువ్వు ఆ స్టార్వి, నువ్వు సోగ్గాడివి, నువ్వు అందగత్తివి అని చెప్పు. నీ బిడ్డలు చెప్పు, అర్థమయ్యేలా చెప్పు, నీ బిడ్డలు నేర్చుకునేలా చెప్పు, నీ బిడ్డలకు బోధపడేలా చెప్పు. నువ్వు ప్రవక్తవే, నువ్వు సర్వోన్నతన ప్రవక్త అనబడదు. నీ ప్రాజెక్ట్ చిన్న విషయం కాదు నాన్న. మన దేవుడైన మహా వాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుటకు తన ప్రజలకు రక్షణ జ్ఞానమును ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గమును సిద్ధపరచుటకై నువ్వు ప్రభువునకు ముందుగా నడుతూ, ఏ ప్రభువుకు ముందుగా నడుస్తావు? నీ వెనకాల ఒక ప్రభు రాబోతున్నాడు. ఎంత పెద్ద సబ్జెక్ట్ ఎలా చెప్తున్నాడో చూడండి. ఇదిగో నీ వెనక ఒక ప్రభు రాబోతున్నాడు, ఆయనకి ముందుగా నువ్వు నడుస్తావు, నడిపించినట్లు చీకటిలోను మరణ ఛాయల్లోను వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగు వరకు 400 సంవత్సరాల తర్వాత మళ్ళీ వెలుగు ఈయన ద్వారా ప్రత్యక్షమగు వరకు అరణ్యములో పెరుగుతూ ఉండిపోయాడట. ఈ లోకము, ఈ పాపము ఈ బిడ్డ మీద పడకుండా మా బిడ్డ క్రొత్త నిబంధనకి నాంది పలికి మార్గాలు సరళం చేయడానికి దేవుడు ఎంపిక చేసిన కారణ జన్ముడు అని జాగ్రత్త కాపాడుకున్నారు. ఈరోజు మీరు గమనించుకోండి, మన బిడ్డలు కూడా అందుకే పుట్టారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఇంజనీర్లు, బీటెక్లు, ఆ టెక్లు, ఈ టెక్లు చదివి నేను చదవద్దంటలేదు, చదవాలి, చదువు ఉండాలి, ప్రతి స్థితిగతులు ఉండాలి. కానీ వాడు ఇంజనీర్ అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, గ్రూప్ 2లు కొట్టినా, గ్రూప్ 3లు కొట్టినా, ఈ లోకేట్ జాబులు ఏ కొట్టినా, ఎక్కడ ఏ కూలి పనులు చేసుకున్నా, ఏ బిజినెస్లు ఉన్నా, ఎక్కడున్నా ప్రజలకు దర్శనం ఇవ్వడానికే నెక్స్ట్ జనరేషన్కి మన పిల్లల్ని దేవుడు పుట్టించడాన్ని మర్చిపోకండి. నీకు మగబిడ్డ పుట్టాడా ఎగిరి గంతే, నీకు ఆడబిడ్డ పుట్టారా ఎగిరి గంతే. ఎందుకు చెప్పనా, నీకు ఏ బిడ్డ పుట్టినా నీ బిడ్డ ద్వారా ఒక అరుణోదయ దర్శనం ఈ ప్రపంచానికి నీ క్రీస్తుని చూపించాలనుకుంటున్నారు. బిడ్డలు అందుకే పుట్టారు, బిడ్డలు మన అందుకే పుట్టారు. అందుకే నువ్వు బాగా చదువుకో, నువ్వు బాగా చదువుకో. నీకు ఎందుకు చదివిస్తున్నావంటే బైబిల్ అక్షర రూపంలోనే ఉందరా. ఆ బైబిల్ నువ్వు చదవాలంటే నీకు చదువు అవసరం. ఈ లోకానికి నువ్వు వాక్యం చెప్పాలి, నీ దేవునికి సాక్షిగా నిలబడాలి అంటే ఈ లోకం ఎలా ఉందో జ్ఞానం అవసరం. ఈ లోకానికి ఎలా చెప్పాలో ఆయన సంకల్పం ఏంటో నీకు తెలియాలి. అందుకే చిన్నప్పటి నుంచే ఉగ్గుపాలతో పట్టించినట్టు నువ్వు ప్రవక్తవే, నువ్వు ప్రవక్తవే, నువ్వు ప్రవక్తవే, నువ్వు ప్రవక్తవే, నువ్వు అరుణోదయ దర్శనానికి ముంగుర్తుగా రాబోతున్న ఎలుగు రేఖవే. మరణఛాయల్లో కొట్టుకుపోతున్న వారికి, చీకట్లో ఉండిపోయిన వారికి, వెలుగు లేక కూర్చొని ఏడుస్తున్న వారికి వెనక ప్రభు రాకకు ముందుకు ఫైలట్వే, ఫైలట్ నువ్వు, ముంగుర్తు ఫైలట్ నువ్వు, మార్గాలు సరళం చేస్తారు. రాజు వస్తున్నాడు వెనకాల, ఆ రాజు రాబోతున్నాడని నువ్వు చెప్పాలి. చెప్పాడు, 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 చెప్పాడు. యోర్దాన కావలా, యోర్దాన కేవల, యోర్దాన కావలా, యోర్దాన కేవల, యోర్దాన పల్లి ప్రాంతాలు, యోర్దాన పట్టణ ప్రాంతాలు, ప్రతి పట్టణ ప్రాంతాల నుంచి పల్లి ప్రాంతాల వరకు యోహాను సువార్త చేస్తుంటే రివైవల్ స్టార్ట్ అయిందంతే. గవర్నమెంట్ ఎంప్లాయీస్ వచ్చారు, పరిసయ్యులు వచ్చారు, శాస్త్రులు వచ్చారు, వచ్చి కూర్చున్నారు. పెద్ద పెద్దోళ్ళు, మీసాలు తిరిగినారు, మోతుబర్లు కూడా వచ్చి యోహాను చెప్తుంటే భయపడిపోయి, అయ్యా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారంటే మొహమాటం లేని ప్రసంగి ఇక్కడ అన్నాడు, సర్ప సంతానమా మారు మనసు పొందండి అన్నాడు. బాప్టిజాలు తీసుకుంటే రక్షకుడు వస్తున్నాడు, బాప్టిజాలు తీసుకుంటే రక్షకుడు వస్తున్నాడు. మారు మనసు పొందుడే దేవుని రాజ్యము సమీపంలో ఉన్నది, మారు మనసు పొందుడే దేవుని రాజ్యం సమీపం ఉందంటే మొహమాటం లేని ప్రసంగికుడు కనుక మొహమాటం లేకుండా రాజు దర్బారుకు పోయి రాజు ముఖం మీద చేయి పెట్టేలా అన్నాడు, తప్పు చేశావు అని చెప్పాడు.
రాజువి తలకాయ నువ్వే తినంగా లేకపోతే సామాన్య సమాజం తినంగా ఉంటుంది అనుకుంటున్నావా? రాజు ఏం చేసావు? నీ కళ్ళు నీకేమైనా తెలుస్తున్నాయా? నీ కళ్ళు ఆనుతున్నాయా? నీ కళ్ళు కనబడుతున్నాయా? నువ్వేం చేస్తావు? దేవుని రాజ్యాన్ని ముందుగా ప్రకటించడానికి వచ్చా. నువ్వు రాజు అయితే ఎవడికి లెక్క, గవర్నర్ అయితే ఎవడికి లెక్క, ఎవడికి లెక్క? నువ్వు రాజువి గవర్నర్ ప్రజలకు తప్ప దేవునికి కాదు. నువ్వు ఒక తప్పు చేసావు ఏ రోజో, నీకు విషయం చెప్తున్నాను. నీ తమ్ముడు భార్యని ఎందుకు తీసుకొచ్చావయ్యా? మక్కలు ఇరగొడతాడు దేవుడు ఏమనుకుంటున్నావా? నీ తమ్ముడు భార్య రాజు దర్బారు నిశ్శబ్దం అయిపోయింది. నీకు నీతి లేదు, నీకు ధర్మశాస్త్రం లేదు, నీ చట్టం వర్తించదు అనుకుంటున్నావా? నీ చట్టాలు నిన్ను అడగకపోవచ్చేమో, నీ ప్రజల్ని నడకపోవచ్చేమో, కానీ అందరిని నిలదీస్తూ ఒక ఆయన ఉన్నాడు. ఆయన సర్వోన్నతుడైన దేవుడు. ఆ దేవుడు కుమారుడు సస్సరుడికి ఇలలోకి రాబోతున్నాడు. నీ తమ్ముడు భార్యని ఎందుకు తీసుకొచ్చావు ఏ రోది అని తప్పు చేసావు. ఎందుకంటే పెద్దోడు తలకాయే తింగరేసలేస్తే కిందోళ్ళు కుదురుంటారా? తెలుగులో సామెత ఉంది కదా, తల్లి సేను వేస్తే బిడ్డ గట్టుమైదు. నీకే మురిపాలు సోకులు ఎక్కువైపోతే చెప్పండి బిడ్డలు ఆగుతారా? ఫ్యాషన్ సోలు రెడీ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. నువ్వే తాగి తందనలాడితే నీ కొడుకు మంచినీళ్ళు తాగుతాడు అనుకుంటున్నావా? ఆగుతాడు వాడు. మీరే పనికి మాల గొడవలు కాలు దూతే మీ పిల్లలు నిశ్శబ్దంగా పద్యాలు చెప్తారనుకుంటున్నారా? పచ్చి బూతులు మాట్లాడతారు వాళ్ళు. నువ్వే పని చేయక సోమరుడు అయితే నీ కొడుకు పని దొంగ అవుతాడు, గుర్తుపెట్టుకో. తలకాయలు. అందుకే నువ్వు రాష్ట్రానికి తండ్రులు అంటాడువి ఏ రోజు, నువ్వు రాజువి, గవర్నర్వి, నువ్వెలా ఉంటే ఎలా? మారు. దేవుడు చెప్పమని చెప్పాడు. మారంటే మారడానికి వీళ్ళ అక్రమ సంబంధానికి అడ్డొచ్చారని గుర్తుపెట్టుకోండి. చరిత్రలో ఏ నేర చరిత్ర మీరు చూడండి, అక్రమ సంబంధాల కొరకు మాట్లాడినోళ్ళని, అక్రమ సంబంధాలు చెయ్యొద్దని చెప్పినోళ్ళని, అడిగినోళ్ళని, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ప్రవక్త అయినా చంపేస్తారు. అక్రమ సంబంధాలు అంత ప్రమాదం. ఆ మోజు అలా ఉంటుంది, ఆ చీకటి అలా ఉంటుంది. ఆ మోజులో ఆ చీకట్లో భర్తనైనా చంపేస్తావు, భార్యనైనా చంపేస్తావు. మదం ఎక్కిన ఒక గాడిది, మదం ఎక్కిన పనికి మాలినోడు తన ప్రియురాల కొరకు భార్యని పిల్లల్ని ఇద్దరిని సున్ని బిగించి చంపేశాడు. ఒక మదం ఎక్కిన ఆడది సిగ్గు లేకుండా ఏం చేసిందో తెలుసా? తన భర్తని కష్టపడుస్తున్న తన భర్తకి తినే తినే అన్నంలో ఇసం పెట్టి చంపేసింది ప్రియుడి కోసం. తన పిల్లలు అడ్డొస్తున్నారని చంపేసింది. కేరళ స్టోరీ మీరు చూసారు లేదో, కేరళ స్టోరీ చూడండి, మధ్య పోద్ది ఆ డాక్యుమెంటరీస్ అవుతాయి. ఎప్పుడో పూర్వకాల ప్రియుడు పరిచయం అయ్యాడట. ఆ ప్రియుడిని దక్కించడానికి ఉయ్యాల్లో ఆడుకుంటున్న పిల్లలకి విస్మించి చంపేసిందండి. నర్సింగ్ డిపార్ట్మెంట్లో ఉంటుంది ఆ డాక్యుమెంట్. నేను మ్యూజిక్ డైరెక్టర్ డాక్యుమెంట్, నేను మ్యూజిక్ డైరెక్టర్ మోజెస్ చూస్తే మోజెస్ వారం రోజులు మర్చిపోలేదండి ఆవిడ ముఖం. నేను ఎక్కడ చూసినా ఆవిడ గుర్తొస్తుంది నాకు అన్నాడు. అంత అలా చంపేది 7 12 మంది చంపేస్తుంది. దేనికి చంపేసిందంటే ఆ స్టోరీలో, ఆ డాక్యుమెంట్లో ఇప్పటికే మొన్నే జడ్జిమెంట్ వచ్చింది అనుకుంటా, మన వరకు జడ్జిమెంట్ ఉరి శిక్ష చేశారు ఆ పనికి మాలిన దానికి. 8 మందిని 12 మందిని చంపేసిందండి. దేనికంటే అక్రమ సంబంధానికి. అక్రమ సంబంధాలకి చంపేస్తారు, ప్రవక్తను కూడా చంపేస్తారు.
దేవుని చిత్తం అలా వెళుతుంది. ఆ రాజుకి వార్నింగ్ ఇస్తున్న ప్రవక్త గుండెల్లో నా ఆవేశం ఏంటో తెలుసా? చావనైనా చచ్చిపోతాను కానీ రాజీ పడి సువార్త చేయనని సువార్త చేశాడు. సువార్త అలాగే చేయాలండి. చస్తే వీరమరణం చెప్పాలంతేకా. వాడు ఎదుటోడు ఎంత పెద్దోడని చెప్పాలంతే, అది తప్పు అయితే తప్పని చెప్పాలంతే. రాజీ సువార్త లేవు, అడ్జస్ట్మెంట్ గాస్పల్ లేదు, సర్దుబాటు గాస్పల్ లేదు. చెప్పాలి. నువ్వెవడవైతే ఎవడక లెక్క చెబుతాం. నువ్వు ఎదురుగా నీ వెనకాల తోపులు ఎవడున్నా చెబుతాం. నువ్వు ఎంత పెద్దోడవని చెప్తాం. నువ్వు ఎంత పెద్ద వాడబడుతున్న వ్యక్తివైనా ప్రజాస్వామ్య ప్రభుత్వ అధికారమైనా చెప్తాం. నువ్వెవడవైనా చెప్తావు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? ప్రభుత్వం మారేసరికి ప్రసంగాలు మార్చేస్తున్నారు చాలామంది, నాకు తెలుసు. ప్రభుత్వాలు మారి, సెంట్రల్ ప్రభుత్వాలు మారేసరికి ప్రసంగాలు మార్చి, ఏ మీ చర్చిల మీద దాడి చేస్తారనా, మిమ్మల్ని ఏదో అంటారనా? అన్నే అంటే ఏమవుద్ది? ఏమవుద్ది అంటే బతుకుంటే సువార్త చేస్తాం, లేకపోతే పోయి అబ్రహాం గారిని కౌగులించుకుని రెస్ట్ తీసుకుంటాం. ఇంకేం కావాలి? ఏదో మనం కట్టుకున్నారని ఒక మాట చెప్తాం వెళ్ళే ముందు, సేవలో వెళ్ళిపోతున్నాను, సేవలో వెళ్తున్నాను, బిడ్డలతో జాగ్రత్తగా ఉండు, ఒకరోజు నువ్వు కూడా వచ్చేస్తావు, జాగ్రత్తగా ఉండి మా వైఫ్ చెప్పి వెళ్ళిపోతాం, అంతే అంతే కదా. ఇంక దేనికోసం బతకాలి చెప్పండి. ఇలా చెప్పాలి. చెప్పాడు, సరిగ్గా సరాలం చేశాడండి. హైవే వేసేసాడండి, హైవే. యోహాను రాజు వస్తున్నాడు గాడిదెక్కి, రాజు వస్తున్నాడు రెక్కల మీద, రాజు నడుచుకుంటూ వస్తున్నాడు. యోహాను చనిపోయిన తర్వాత మీరు సువార్త చదవండి, ఆ వచ్చినంత గ్రావిటీ తెలియదు కానీ నేను చెప్పిన యూలో చదవండి, మీకు బాధేస్తుంది. యోహాను చనిపోయిన వెంటనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అందరిని వదిలేసట. మీరు చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత, అందరిని వదిలేసి అరణ్యానికి పోయి ఒంటరిగా బాధపడుతుంటాడండి. ఎందుకో చెప్తున్నా, ఈ సమాజం ఒక రెబల్ స్పీకర్ను కోల్పోయిందని బాధపడతాడు, ఒక విప్లవకారిని కోల్పోయిందని బాధపడతాడు. నా కొరకు ప్రాణం పెట్టినా, నా కొరకు ప్రాణం పెట్టినా బాప్టిజం ఇచ్చి యోహాన్ని కోల్పోయారని బాధ. నిశ్శబ్దంగా ఉంటాడు. నాకెందుకో నేను చదువుకున్నప్పుడు అలా చదివి యోహాన్ చనిపోయాడు, యోహాన్ చనిపోయాడు, ప్రభు ఎలా స్పందిస్తాడని నెక్స్ట్ వచ్చి నేను చదివినప్పుడు మనకన్నా ఎక్కువ బాగా స్పందించాడని ప్రభు. యోహాన్ చనిపోయిన వెంటనే దేవుడు ఒంటరిగా వెళ్ళిపోయి అరణ్యంలో ఉండి తన శిష్యులు వచ్చి, మీరు చదవండి ఆ వచనం, ఇబ్బందిగా బాధాకరంగా ఉంటుంది. తన శిష్యులు వచ్చి ఆయన శవాన్ని ఎత్తుకెళ్ళిపోయారట, తలనొకరు తీసుకెళ్ళిపోయారట. ప్రభు ఈ వార్త విన్న తర్వాత అరణ్యానికి పోయి ఒంటరి కూర్చున్నాడు. దేవా, ఈ క్రొత్త నిబంధనకి హతసాక్షుల పరంపర ప్రారంభమైపోయింది అని. హతసాక్షుల పరంపర ప్రారంభమైపోయింది. ఈ హైవేని వేయడానికి, ఈ మార్గాన్ని వేయడానికి మొదట బలిదానం ఇతనైతే, ఈ క్రైస్తవ పునాదులకి మొట్టమొదట హతసాక్షిని నేనే అని డిసైడ్ అయ్యి.